Mahabubnagar ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం రేగింది. హాస్టళ్లలో జూనియర్స్ను సీనియర్స్ టార్చర్ పెడుతున్నారు. సీనియర్ల వికృత చేష్టలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. అడిగేవాళ్లు లేకపోవడంతో రెచ్చిపోతున్నారు. ఫిర్యాదు చేస్తే అంతు చూస్తామని బెదిరిస్తున్నారు. ఇటు పేరెంట్స్కి చెప్పుకోలేక అటు ప్రొఫెసర్లకు కంప్లైంట్ ఇవ్వలేక కుమిలిపోతున్నారు జూనియర్స్. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి పాషా ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. పాషా, హాస్టల్లో జూనియర్స్ సీనియర్స్ని టార్చర్ పెడుతున్నట్టు మనకు సమాచారం అందుతోంది. ర్యాగింగ్ అయితే ప్రస్తుతం కలకలం రేపుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి పాషా?
Mahabubnagar జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ కలకలం రేపుతుంది. అయితే రాత్రిపూట 11 దాటిన తర్వాత జూనియర్లను సీనియర్లు వేధిస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. ప్రధానంగా 11 తర్వాత 11:30 12 గంటల సమయంలో బయటికి వెళ్లి మద్యం తీసుకురావాలని చెప్పేసి జూనియర్లపై ఒత్తిడి చేస్తున్నట్లుగా, అదే మాదిరిగా ఇక తాగినంత సేపు కూడా వీళ్ళు వారిని ఎంటర్టైన్ చేసేటువంటి పాటలు పాడాలి, డాన్స్లు వేయాలి, ఇలా ఈ రకంగా వేధిస్తున్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. అయితే వాళ్ళు జూనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తల్లిదండ్రులకు చెప్పి ఉన్నతాధికారులకు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ కు వాళ్ళకి ఫిర్యాదు చేస్తే ఇష్యూ పెద్దగా అవుతుంది, తమ భవిష్యత్ పాడవుతుంది, ఇది ప్రభుత్వ మెడికల్ కాలేజీ, మేము ఎంతో కష్టపడి సీట్ సంపాదించి ఇక్కడికి వచ్చాము, తాము కాంప్లికేటెడ్ కాదలుచుకోలేదన్న ఉద్దేశంతో ఎవరికి ఫిర్యాదు చేయడానికి ముందుకు రావట్లేదు. అయితే పరిచయ కార్యక్రమం పేరుతోటి రాత్రిపూట 11, 11:30 సమయంలో సీనియర్లు జూనియర్లని తమ రూమ్లకు రావాలి, వచ్చిన తర్వాత పరిచయ కార్యక్రమంలో భాగంగా ఈ రకంగా వేధిస్తున్నట్లుగా మనకి ఇప్పటివరకు సమాచారం అందుతుంది. అయితే ఈ విషయాన్ని ఇక్కడ వైద్య కళాశాలకు సంబంధించినటువంటి అధికారులకు కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి చెప్పకుండా జూనియర్ విద్యార్థులు లోలోన కుమిలిపోతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పటికే ఒకరిద్దరు ఫోన్ల ద్వారా మనం సంప్రదించిన క్రమంలో మీరు చెప్పిన మాట వాస్తవమే, కానీ మేము ఎవరికి ఫిర్యాదు చేసినా మేము ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి మేము బయటికి రాలేము, మీతో మాట్లాడలేము అని చెప్పేసి స్పష్టంగా చెప్పినటువంటి సిచ్యువేషన్ మనకి మెడికల్ కాలేజ్ జూనియర్ విద్యార్థుల నుంచి వినిపిస్తా ఉంది.
Right,
దీనిపై అధికారులు ఫోకస్ చేయాలని చెప్పేసి వారు కోరుతున్నారు. రఫీ.
thanks for update.